2024 సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లలో భాగంగా నెల్లూరు జిల్లాలోని అన్ని పోలింగ్ బూత్లలో సౌకర్యాల కల్పన కోసం జేసీ రోణంకి కూర్మానాథ్ ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఓటర్లు అసౌకర్యానికి గురికాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానంగా పోలింగ్ కేంద్రాలు, మరుగుదొడ్లు, వికలాంగులు, వృద్ధులు ఇబ్బంది పడకుండా సజావుగా నడిచి వెళ్లేందుకు ర్యాంపులు, ఇంటర్నెట్ సౌకర్యం కోసం 5 పిన్ ప్లగ్స్, ఫ్యాన్లు, ట్యూబ్లైట్ల ఏర్పాట్లపై ప్రత్యేక చర్యలు చేపట్టారు. వాటన్నింటినీ ఈ నెల 22వ తేదీలోపు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఆయన కలెక్టరేట్ నుంచి సంబంధిత శాఖల అధికారులు, ఆర్డీఓలు, విద్యాశాఖ, సర్వశిక్ష అభియాన్, విద్యుత్, Panchayati Raj, public health, municipal administration శాఖాధికారులతో పాటు ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు, సలహాలిచ్చారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాలను పక్కాగా పాటించాలని, లేదంటే సంబంధిత అధికారులపై సస్పెన్షన్ వేటు తప్పదని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అని చెప్పి ఏంటంటే ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో ఎలక్షన్ అనేది స్మూత్గా జరగడానికి అని చెప్పేసి అక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. లైక్ ఏంటంటే ర్యాంపులు కానీ, లేకపోతే నెక్స్ట్ వన్ ఫర్నిచర్ కానీ, తర్వాత లైటింగ్ కానీ, ఫ్యాన్స్ కానీ, టాయిలెట్స్. సో ఈ రకంగా ఏంటంటే మనకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అని చెప్పి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉండాలి. దానికి సంబంధించి ఈరోజు అందరూ ఈఆర్ఓ వస్తేనే, అలాగే లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీస్ ఉన్నాయో like public health department, Panchayati Raj department, school education, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఈ రకంగా అందరితో కూడా ఇప్పుడు ఒక వీసీ పెట్టి సో వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కమింగ్ 4 డేస్లో మొత్తం టోటల్ అన్నీ కూడా ఏఎంఎఫ్ ఎక్కడెక్కడైతే మనకు పెండింగ్ ఉన్నాయో లైక్ ర్యాంప్స్ కానీ, ఇప్పుడు మనం చెప్పుకునే టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా సో క్లియర్ అవ్వాలని చెప్పేసి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. టోటల్ డిస్ట్రిక్ట్లో ఉన్న 8 కాన్స్టిట్యున్సీస్లో కూడాను అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఈ మొత్తం అంతా కూడా ఏఎంఎఫ్ అన్నీ కూడాను సో బై 22nd అంటే బై మండే కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అదే పనిలో ఉన్నారు. And EROs and line departments ఏవైతే ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇవన్నీ కూడా వర్క్స్ కమింగ్ మండే కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి సో అందరికీ కోరడమైంది. అండ్ అదే రకంగా పనులు కూడా జరుగుతున్నాయి. Thank you.
Aishwarya భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి.
విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road, Nellore.